హలో అందరికీ, నేను మీ లిల్లీ కిరణ్ని. ఈరోజు నేనైతే బాగున్నానబ్బా. మీరందరూ ఎలా ఉన్నారు? మీరందరూ కూడా బాగుండాలని నేను కోరుకుంటున్నాను. ఈ రోజు నుంచి డైలీ వీడియోస్ పెడతా, అంటే షార్ట్లు పెడుతున్నాను. కానీ ఈ రోజు నుంచి డైలీ నా నా ఇంట్లో జరిగి మా ఇంట్లో జరిగినటువంటి విషయాలు, వంటలు అలాంటివన్నీ కూడా వీడియోస్ రూపంలో పెడదాము అని అనుకుంటున్నాను. ప్లీజ్ మా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి అబ్బా, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. నేను ఈరోజు చాలా నీరసంగా ఉంది, మార్నింగ్ నుంచి కూడా చాలా జలుబుగా, ఏం చేయాలి అన్న ఉద్దేశంతో అలా ఉన్నాను నీరసంగా. సరే అయితే ఏదో వంట అయితే చేయాలి కదా, బాగున్నా బాగోపోయినా వంట చేయడం అయితే తప్పదు కదా, ఏం చేయాలి అని ఆలోచిస్తుంటే ఫ్రిడ్జ్లో ఒక ఐదు అయితే ఐదు సండే చేప ముక్కలు తీసి ఫ్రిడ్జ్లో అయితే దాచిపెట్టాను. అవి ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉండగా వీడియో చూసాను. వీడియోలో చేపల పులుసులో వంకాయ ముక్కలు కూడా వేస్తే బాగుంటుంది అని చూశాను. సరే అయితే ట్రై చేద్దాము అని మా హస్బెండ్ అయితే మొన్న అయితే కుండ అయితే తీసుకుని వచ్చారు. ఆ కుండలో చేపల పులుసు ట్రై చేద్దామనేసి ట్రై చేశాను. ఈ వీడియోలోకి వస్తే ఏంటంటే ముందుగా ఉల్లిపాయ, వెల్లుల్లి, అల్లం, టమాటా మిక్సీ పట్టేసి ఆయిల్ వేసి కుండ కుండ దాకలో ఆయిల్ వేసి అందులో అవి వేసినటువంటి మసాలా అంతా బాగా ఫ్రై చేసేసాను. ఫ్రై చేసిన తర్వాత ఉప్పు కారం ఉప్పు కారం పసుపు వేసి అది కూడా బాగా వేగిన తర్వాత నేను చేప ముక్కలు కూడా ఆ రోజు ఏం చేశానంటే నేను క్లీన్ చేసిన తర్వాత ఉప్పు కారం పసుపు వేసేసి కలిపేసి ఫ్రిడ్జ్లో పెట్టేసాను. అవైతే బాగానే ఉన్నాయి. అవి తీసి ఆ కూర వండుతూ ఉన్నప్పుడు మగ్గిన తర్వాత మసాలా బాగా మరిగి ఇదైన తర్వాత అందులో చేప ముక్కలు వేసి చింతపండు పులుపు కూడా వేసాను ఎంతైతే కావాలో. తర్వాత పచ్చిమిర్చిని కూడా బాగా ఘాట్లు పెట్టి మా గార్డెన్లో వచ్చినటువంటి నాలుగు వంకాయలు చాలా లేతగా ఉన్నాయి, చూడడానికి కూడా చాలా అందంగా ఉన్నాయి. సరే అయితే ట్రై చేద్దాము, బాగుంటే బాగుంటుంది, బాగుంటే ముందు ముందు ట్రై చేద్దాం, ముందు ముందు కూడా వేద్దాము, ఒకవేళ బాగోకపోతే స్కిప్ చేద్దామన్న ఉద్దేశంతో ఆ వంకాయ ముక్కలు కూడా అయితే వేసాను. ఒక డిఫరెంట్ టేస్ట్ అయితే వచ్చింది, నాకు చాలా బాగా నచ్చింది. ఒకవేళ మీకు కూడా ఎవరికైనా ఒకవేళ నచ్చినట్లయితే, ఒకవేళ బాగుంటుంది అని అనిపిస్తే ట్రై చేయండి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఎందుకంటే ఒక డిఫరెంట్ టేస్ట్ అయితే ఆ చేపల పులుసులో నేను ఈరోజు తిన్న తర్వాత నాకు నచ్చింది. కుండ దా దా కుండలో కూడా కదా చేపల పులుసు అయితే భలే అయితే ఉంది. బాగా జలుబుగా ఉంది కదా అన్న ఉద్దేశంతో కారం అయితే కాసంత ఎక్కువనే వేసాను, చాలా ఎక్కువ వేసాను, కాసంత కాదు. ఇంట్లో వాళ్ళు తినేటప్పుడు ఇంత కారం వేసేసావేంటి అని అన్నారు. అలాగా ఏంటంటే బాగా జలుబుగా ఉంది, వేడి వేడిగా కారంగా తినాలనిపిస్తుంది. అలాంటి టైంలో ఇలా అయితే ట్రై చేస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. ఒకవేళ మీకు కూడా ఎవరికైనా ఇలా తిని జలుబుగా ఉన్నప్పుడు ఇలా చేసుకుని తింటారు అంటే నాకు కామెంట్లో చెప్పండి. చేపల పులుసు అయితే చాలా బాగా మరిగింది, చాలా బాగుంది. ఈరోజు వీడియోస్ పెడదాము అని ఈరోజు నుంచి వ్లాగ్స్ రూపంలో డైలీ ఏంటి అన్నది పెడదాము అని అనుకుంటున్నాను. ఒకవేళ మీకు ఎవరికైనా నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. లైక్ చేయండి. వీడియో చూసి వెళ్ళిపోతున్నారు. వీడియో లైక్ చేస్తే మీరు మరింత మందికి ఆ వీడియో చూపించడానికి ఉపయోగపడుతుంది. ఒకవేళ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి. ఇదేంటి ప్లీజ్ ప్లీజ్ అని ఎన్నిసార్లు అడుగుతుంది అని అనుకోవద్దు, ఎందుకంటే ఒకసారి అడిగితే ఒకరికే వినపడుతుంది, రెండోసారి అడిగితే ఇద్దరికి వినపడుతుంది. ఆ ఉద్దేశంతో వీడియోస్ అయితే అలా పెట్టరు. నేనైతే వేడిగా అన్నం పెట్టుకుని వేడి వేడి చేపల పులుసు పెట్టుకుని ఒక్క ముద్ద తింటే ఉందబ్బా. జలుబుగా ఉన్నానన్నాను కదా, దానివల్ల ఏంటంటే తింటున్నప్పుడు చాలా బాగా అనిపించింది. చాలా కారం అయితే ఎక్కువనే వేసాను. వంకాయని కూడా ఎలా ఉంటుందా అని ట్రై చేశాను, కానీ నాకైతే బాగా నచ్చింది. కొంచెం టేస్ట్ అయితే వేరే లెవెల్ ఉంది, నాకైతే నచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. బాగుంటే ట్రై బాగుంటే కంటిన్యూ చేయండి, లేదంటే నాకులాగే స్కిప్ చేసేయండి. నేనైతే ఈరోజు బాగానే తిన్నాను. నాకు ఆఫ్టర్నూన్ అయితే భోజనం చేయాలనిపించలేదు, సరిగ్గా తినలేదు. కానీ నైట్కి అయితే వేడి వేడి పులుసుతో తింటే భలే ఉంది. ఇక ఈ వీడియో నుంచి నేను ఇక ఉంటాను. ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి. Bye friend.